కుమారుడు తన తండ్రిని స్తుతించుట. కుమార, నీ మాటలు నిజంగా నమ్మదగినవి. నీవన్ని విషయాల గురించి తెలిపితివి. నీవు మిక్కిలి బుద్ధిమంతుడవు. అబద్ధం చెప్పరాదని తెలిసి ఉండి అసత్యం పలకలేదు. నీ వల్ల సంసార కష్టాలు సుఖం బాగా తెలుసుకుంటుని కాబట్టి నేనేమి చెయ్యాలో ఆ పనుల గురించి నాకు చెప్పుము. కాలచక్రం వలె ఈ శరీరం కూడా తిరుగును అని నేను గ్రహించి తిని. కుమారుని వలన తండ్రి మోక్షం పొందును కాబట్టి నీ వల్ల నేను ముక్తుడనగుటకు ప్రయత్నిస్తానని పలకగా తన తండ్రి మాటలు విని కుమారుడిట్లు పలికాడు. ఓ తండ్రి, నా మాట యందు నీకు నమ్మకం ఉంటే మీరు గృహస్థ ధర్మాన్ని విడిచిపెట్టి వానప్రస్థాశ్రమం స్వీకరించండి. ప్రస్తుతం చేస్తున్న అగ్ని కార్యాలను ఆపివేయండి. పరమాత్మను జీవాత్మ యందు సంయోగపరిచి ఇతరములైన ఏ ఆలోచనలు లేకుండా కష్టసుఖాలు విడిచిపెట్టి ఏకాంతంగా స్థిరబుద్ధితో ఉండి ఇంద్రియ నిగ్రహం కలవాడవై యోగ మార్గమందు మనసును సంధావించి ఉండుము అని పలకగా ఆ పుత్రునకు తండ్రి ఇట్లు చెప్పెను. నాయనా కుమార, యోగ మార్గం గురించి నాకు తెలియపరచుము. మోక్ష సంబంధ విషయం గురించి కూడా చెప్పుము. భూతాలు వేరు అగుటకు, కష్టాలు కలగకుండా ఉండుటకు, సంసారం అనే పవిత్రాగ్ని సవిత్రాగ్ని జ్ఞానాన్ని శీతలం చే చల్లబడుటకు, మాయారూపమైన భయంకర సర్పం చేత కరవబడినటువంటి వాడనై విషపూరితుడనైన నాకు నీ మాటలనే అమృత వర్షంతో అభిషేకించి బ్రతికించి ఆ విషయంలో గల కారణం తెలిపి నన్ను కృతార్థునిగా చేయమని చెప్పగా తన తండ్రికి కుమారుడు ఇట్లు చెప్పినాడు. ఓ తండ్రి, మీరిప్పుడు నన్ను అడిగిన వివరాలన్నీ పూర్వం దత్తాత్రేయుడైన మునీశ్వరుడు అలర్కునికి తెలియజేసినాడు. దాన్ని నేను ఎరుగుదును కాబట్టి వాటిని గురించి నీకు తెలియజేసేదను అని చెప్పినాడు.